యోబు భార్య. యోబు భయంకరమైన కురుపుల చేత నడినెత్తి నుండి అరికాలు వరకు కురుపుల చేత బాధపడుచు ఆ బూడిదలో కూర్చుండి తన ఒళ్ళంతయు చిల్ల పెంకుతో గీస్తూ బాధపడుతున్న సమయంలో యోబు భార్య తన యొక్క భర్తని ఒక ఉన్నతమైన స్థితిలో చూసినటువంటి తన భార్య ఆ రీతిగా తన భర్తను చూసి ఎంతో వేదనతోటి అతని భార్య యోబుని ఈ రీతిగా అంటూ ఉన్నది, నీవు ఇంకనూ యథార్థతను వదలక యుందువా? దేవుని దూషించి మరణము కమ్మనెను. ఇంకా నీవు సమస్తాన్ని పోగొట్టుకున్నావు, సమస్తము కూడా నిన్ను, నీ పిల్లలు, నీ యొక్క సంపద సమస్తము కూడా పోయినాయి. నీవింకా ఎందుకని యథార్థత వదలకుండా దేవుడు దేవుడు అనుచున్నావు? నీవు ఆ దేవుడిని దూషించి మరణము అవు అని వేదనతో అన్నట్లుగా కనిపిస్తూ ఉన్నది. అందుకు యోబు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు అనుభవించుదుమా? కీడును మనము అనుభవింపతగదా అనెను. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతో నేను పాపం చేయలేదు. యోబు యొక్క నోటి నుండి వచ్చిన మాటని తన భార్య ఆలోచింపజేసింది. ఎందుకంటే దేవుని వలన మనము మేలును అనుభవిస్తాము కదా, మేలును అనుభవించినప్పుడు అందరము సంతోషిస్తాం. అదేవిధంగా కీడు కూడా కలిగినప్పుడు మనము అనుభవించే మనసు మనం కలిగి ఉండాలి. ఈ మాట ఎప్పుడైతే యోబు మనసుని యోబు మాట్లాడాడో తన భార్య మనసులోకి వెళ్ళింది. యోబు అంటున్నాడు, నేను చావును, బ్రతికి దేవుని కార్యాలను వివరిస్తాను అని దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. నిజముగానే దేవుడు యోబు పట్ల కృప చూపాడు. దేవుని కృపను బట్టి యోబు భార్య తన గద్దింపును తీసుకొను గనుక మరలా పది మంది బిడ్డలను సంపాదించుకొనెను. ఏడుగురు కుమా ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను ఆమె సంపాదించుకోగలిగింది. పోగొట్టుకున్న వెండియు బంగారమును సకల సంపదలు రెండింతల ఆశీర్వాదమును యోబు యోబు భార్య పొందుకున్నారు. ఎందువలన పొందుకున్నారయ్యా అంటే వారు శోధనలు సహితము సహించగలే మనసును కలిగి ఉన్నారు. శోధన వచ్చినప్పుడు మనము సహించేవారిగా ఉండాలి, ఆ శోధనను జయించేవారిగా ఉండాలి. యోబు జీవితం మనకి అదే నేర్పిస్తూ ఉన్నది. కానీ సహనమును కోల్పోయినటువంటి యోబు భార్యను యోబు సరిదిద్దాడు. నేడు అనేక మంది జీవితాల్లో కూడా సరిదిద్దుకోవలసిన సమయంలో వారు సరిదిద్దుకోవటం ద్వారా వారి జీవితాన్ని తిరిగి పునఃప్రారంభించవచ్చు. వారి జీవితంలో తిరిగి పోగొట్టుకున్న వాటిని సంపాదించవచ్చు. కనుక సహనముతోటి దేవుని వైపు చూసే ప్రతి ఒక్కరికి కూడా తిరిగి ఆశీర్వాదము పొందుకోగలరు, తిరిగి పోగొట్టుకున్న దాన్ని సంపాదించగలరు అన్న సత్యాన్ని యోబు భార్య ద్వారా మనము చూడవచ్చు.